నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిల్లల మనసును నొప్పించే ప్రయత్నం చెయ్యకండి. వారితో స్నేహభావంగా ఉంటూనే వారి నడవడికను, వారి స్నేహాలను గమనించండి. పిల్లలకు అన్నీ కొనివ్వడమే మన బాధ్యత కాదు, వారు ఏ మార్గంలో నడుస్తున్నారో తెలుసుకుని మంచి మార్గంలో నడిపించే బాధ్యత కూడా మనదే. ఈ కోపావేశాలను తగ్గించుకోవడం వల్ల కుటుంబ పరిస్థితులన్నీ సంతృప్తికరంగా మారతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆర్థిక పరిస్థితులతో సతమతమవుతున్న వారు సమయంలో నూతన కార్యక్రమాలు ప్రారంభించకుండా ఉండడమే మంచిది. ఆత్మీయుల సహాయ సహకారాల కోసం కొంత సమయం వెచ్చించవలసి ఉంటుంది. మీరు పట్టుదలగా ప్రయత్నించే ప్రతి కార్యక్రమంలోనూ విజయం సాధిస్తారు. కుటుంబంలో సుఖ సౌఖ్యాలుంటాయి. అద్భుతమైన శక్తి సామర్థ్యాలతో శత్రువులను ఎదిరిస్తారు. ప్రేమ విషయంలో విజయం సాధిస్తారు. ఎప్పటి నుంచో చెప్పాలని మీ మనసులో అనుకుంటున్న మాట మీ భాగస్వామితో చెప్పే ప్రయత్నం చేస్తారు. అకారణంగా గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి. అనవసరమైన భయాందోళనలకు గురికాకండి. విద్యార్థులు చంచలంగా ప్రవర్తిస్తారు. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వెయ్యండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మిమ్మల్ని నిలువున ముంచేసే ప్రమాదం ఉంది. ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నవారు నూతన కార్యక్రమాలను ప్రారంభించకుండా ఉండడం మంచిది. వృత్తిరీత్యా అనుకూల స్థానచలన మార్పులు గోచరిస్తున్నాయి. ఈ రాశివారి పరిహారంలో గోవుకు పచ్చగడ్డిని పెంచడం వల్ల మీకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులన్నీ అనుకూలంగా మారడమే కాకుండా మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ సృష్టిలో ఏదైనా స్వార్థం లేని ప్రేమ ఉంది అంటే అది తల్లిదండ్రుల ప్రేమే. వాళ్ళు మిమ్మల్ని ఏదైనా కఠినంగా తిట్టారు అంటే అది మీరు బాగుపడడం కోసమే. మిమ్మల్ని తిట్టినందుకు మీకంటే ఎక్కువగా బాధపడేది వాళ్లే. వాళ్ళ మీద మీరు ఏ విషయంలోనూ కోపాన్ని పెంచుకోకండి. వాళ్ళని మీరు బాధ పెట్టినా సరే మీరు బాగుండాలి అని కోరుకునే స్వార్థం లేని ప్రేమ తల్లిదండ్రులదే.
ఇది మాత్రం ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన నిజం. వాళ్ళు బ్రతికున్నంత వరకు వాళ్ళు మీ నుంచి కోరుకునేది మీ ప్రేమ మాత్రమే. అందుకే ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవడం మీ బాధ్యత. వారంలో ఒక స్త్రీతో ఆస్తి మరియు ధన విషయంలో గొడవలు జరుగుతాయి. ఆ గొడవలలో చెప్పకూడని ఒక రహస్యాన్ని చెప్పేసి తరువాత చాలా పశ్చాత్తాప పడతారు. అందుకే ఎంత కోపావేశంలోనైనా సరే చెప్పకూడని మాటలు చెప్పకండి. అలా చెప్పడం వల్ల మీ జీవితంలో చాలా సమస్యలు పెరిగిపోతాయి. అందుకే ముందుగానే ఆచితూచి ఆలోచించి మాట్లాడడం నేర్చుకోండి. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ప్రస్తావన తేకండి. అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న ఏ సమస్యనైనా సరే మూడో వ్యక్తికి చెప్పకండి. వస్త్రాభరణాలు మీ భాగస్వామి కొరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. స్నేహితులను కలుస్తారు. వారికి మంచి సలహాలను సూచనలను ఇస్తారు. ధైర్య సాహసాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.